టేస్టీ టేస్టీ పరోటాలంటే ఎవరికిష్టం ఉండదు చెప్పండి. నూనెతోనే కాకుండా బటర్ లేదా నెయ్యి వేసి కాల్చి చేసిన పరోటాలను చాలామంది ఇష్టంగా లాగించేస్తూ ఉంటారు. అందులోనూ ఆలూ పరోటా అంటే చెప్పనే అక్కర్లేదు. కానీ చండీగఢ్లోని ఓ చిన్నపాటి దాబాలో డీజిల్తో పరోటా చేస్తుంటాడు అక్కడి కుక్. దానికి సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఆ దాబాలో పనిచేసే కుక్ పిండిని ఒత్తి రొట్టెను చేశాడు. అందులో ఉడకపెట్టిన బంగాళదుంపల మిక్స్ను ఉంచి మెల్లగా ఒత్తి ఆలూ పరోటా తయారు చేశాడు. ఆ తర్వాత దానిని పెనంపైన వేసి రెండు వైపులా కాస్త కాల్చాడు. ఇంతవరకు బాగానే ఉంది. చివరిగా ఆ పరోటాపై డీజిల్ పోశాడు. అదేంటంటే డీజిల్ మిక్స్ అని చెప్పాడు. ఇక ఆ పెనం నిండుగా డీజిల్ నింపాడు. అందులోనే ఆలూ పరోటాను బాగా కాల్చాడు. ఈ వీడియోని ఓ ఖాతాదారు ఎక్స్ ఖాతాలో పోస్ట్ చేశారు. ఈ వీడియో నెట్టింట తెగ వైరల్ అయింది. ఇప్పటికే నాలుగున్నర లక్షల మంది వీక్షించారు. కానీ దీనిపై భిన్నమైన కామెంట్స్ చేశారు. ఇలాంటి పరోటా తింటే క్యాన్సర్ రావటం ఖాయం, ఏమిటి దారుణం అంటూ కొందరు, ఇలాంటి వాటిని అధికారులు పట్టించుకోరా అని మరికొందరు మండిపడ్డారు. కొందరు మాత్రం అది డీజిల్, పెట్రోల్ ఏదీ కాదని, చాలాసార్లు మళ్లీ మళ్లీ వాడిన నూనె అయి ఉంటుందని అభిప్రాయపడ్డారు. అది డీజిల్ అయినా కాకున్నా డేంజర్ మాత్రం ఖాయమని వ్యాఖ్యానించారు.